ప్రైజ్లా ప్రవేశ నామంలో మీ అందరూ కూడా నాకు శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము యోనా. మనం యోనా గురించి ఈ రోజు తెలుసుకుందాము. బైబిల్ వాక్య భాగంలో చూసినట్లయితే యోనా ఒకటవ అధ్యాయం నుండి మూడవ అధ్యాయం వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము తెలుసుకుందాము. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని యోనా రెండవ గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము మనకి సెలవిస్తుంది. యెహోవా యొద్దనే మనకు రక్షణ దొరుకును అని. దేవుని యొద్ద మాత్రమే మనకు రక్షణ దొరుకుతుంది. యోనా గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. బైబిల్లో ఉన్నటువంటి చిన్న ప్రవక్తలలో యోనా ఒకడై ఉంటున్నాడు. చిన్న ప్రవక్తలలో ఒకడు యోనా అయి ఉంటున్నాడు. ఈ యోనా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. అదే విధంగా దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేటువంటి వ్యక్తి, దేవుని మాటలను ప్రజలకు ఉపదేశిస్తూ ఉండేటువంటి వాడు యోనా. యోనా తండ్రి పేరు అమిత్తయి. ఒకసారి యెహోవా వాక్కు యోనాకు ప్రత్యక్షమై నినివే పట్టణంలో ఉండే ప్రజల దగ్గరకి నన్ను ప్రజల దగ్గర ప్రజలు నన్ను మర్చిపోయి నాకు వ్యతిరేకంగా తమ ఇష్టం వచ్చినటువంటి విధంగా జీవిస్తున్నారని, వారిపైన నాకు చాలా కోపము ఉంది అని, నీవు వెళ్ళి ఆ పట్టణానికి దుర్గతి రాబోతుందని ప్రకటించుమని దేవుడు యోనాకి ఆజ్ఞాపించినట్లుగా మనము చూస్తున్నాము. నినివే అనేది ఒక మహానగరము అయి ఉంటుంది. దాని యొక్క జనాభా ఒక లక్ష ఇరవై వేలు అయి ఉంటుంది. దానిని చుట్టి రావాలంటే మూడు దినాలు పడుతుంది. ఇక నినివే పట్టణాన్ని చుట్టూ వెళ్ళి రావాలి అంటే మూడు దినముల టైం పడుతుంది. ఆ నగరంలో ఉన్నటువంటి ప్రజలు చాలా ధనవంతులు, అదే విధంగా చాలా తెలివి గలవారై ఉంటున్నారు. అయితే చాలా దుర్మార్గులు కాబట్టి యోనా ఆ యొక్క పట్టణానికి వెళ్ళడానికి భయపడినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు తమ తన మాట వినరని, అదే విధంగా తనను చంపుతారని యోనా భయపడ్డట్టుగా మనము చూస్తున్నాము. అందువలన ఇక యోనా నినివే పట్టణానికి పోకుండా మరో చోటికి పోవాలని తలంచినట్టుగా కూడా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. అక్కడ యొప్ప అనేటువంటి రేవు పట్టణానికి వెళ్ళి డబ్బు చెల్లించి తర్షీషు వెళ్ళేటువంటి ఓడ ఎక్కినట్టుగా మనము చూస్తున్నాము. ఓడ కింద భాగానికి వెళ్ళి ఇక హాయిగా యోనా నిద్రపోతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము వాక్య భాగంలో. యోనా చేసినటువంటి పనికి యెహోవా దేవునికి చాలా కోపము వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన సముద్రంలో ఒక గొప్ప తుఫానును పుట్టించినట్టుగా మనము చూస్తున్నాము. పెద్ద గాలి అటు ఇటు వేస్తూ వేయడము వలన గాలికి పెద్ద పెద్ద అలలు లేచినట్టుగా మనము చూస్తున్నాము. అలల తాకిడికి ఇక ఓడ బద్దలైపోతుందేమో అని అనేటువంటి స్థితిలో ఆ యొక్క ఓడలో ప్రయాణించేటువంటి ప్రయాణికులందరూ కూడా ఎంతో భయపడసాగినట్టుగా మనము చూస్తున్నాము.
నావికులు అదే విధంగా ఓడను అదుపు చేయలేక పోయేటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడినట్టుగా మనము చూస్తున్నాము. చాలా సరుకులను కూడా వారు సముద్రంలో పడవేసి ఓడను వారు తేలిక చేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అందరూ తమ తమ దేవతలను ప్రార్థించ ప్రార్థించ సాగినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. అయినా కూడా వారి అక్కడ తుఫాను అనేది తగ్గలేదు. కొంతమంది వెళ్ళి యోనా దగ్గరికి వెళ్ళి నిద్ర లేపినట్టుగా మనము చూస్తున్నాము. నిద్రపోతా, నీకు కొంచెమైనా కూడా భయము లేదు, లేచి దేవుణ్ణి ప్రార్థించు అని, ఆయన దయ చూపిస్తే ఈ తుఫాను తగ్గిపోతుంది అని అతనితో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఓడలో ఉన్నటువంటి వారందరూ కూడా ఒక పని చేయాలని నిర్ణయించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మనము చీటీలు వేద్దాము, ఈ యొక్క తుఫాను అనేది ఎవరి మూలంగా వచ్చిందో తెలిసిపోతుంది అని వారు అనుకున్నట్లుగా మనం అక్కడ చూస్తున్నాము. వారు చీట్లు వేశారు. చీటీ యొక్క యోనా పేరు మీద వచ్చినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అందరూ అతని వైపు అనుమానంగా చూస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ఓయి, నువ్వెవరు, ఎక్కడికి పోతున్నావు, ఏమి పని మీద పోతున్నావు, దేవునికి ఏమి కోపం తెప్పించే పని నీవు ఏమి చేసావు అని ఇక్కడ వారు అతనిని అడిగినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యోనా ఇక్కడ సమాధానంగా సమాధానము వారికి చెప్తున్నాడు. అయ్యా, నేను హెబ్రీయుడను, ఆకాశ నివాసిని, సర్వ సృష్టి సర్వశక్తిమంతుడైనటువంటి యెహోవా దేవుని యొక్క భక్తుడిని. కానీ ఆయన నినివే పట్టణానికి నన్ను పొమ్మంటే తర్షీషుకు నేను పోవచ్చున్నాను అని, నా మూలంగానే ఈ యొక్క తుఫాను వచ్చింది కనుక నన్ను సముద్రంలో పారవేస్తే తుఫాను ఆగిపోతుంది అని యోనా అక్కడ ఓడలో ఉన్నటువంటి వారితో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు వెంటనే దేవుణ్ణి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా దేవా, మేము ఈ మనుషుణ్ణి చంపినాము అన్న అపరాధము మా మీదికి రానియవద్దు అని. తర్వాత వాళ్ళు యోనాను ఆ దేవునికి ఆ విధంగా ప్రార్థించి ఈ ఈ యొక్క మనిషి ఈ యొక్క యోనాను చంపినటువంటి మా నింద అనేది మా మీద రావద్దు అని దేవునికి వారు ప్రార్థించి యోనాను వాళ్ళు సముద్రంలో పడవేసినట్టుగా మనము చూస్తున్నాము. వెంటనే సముద్రం అక్కడ శాంతించినట్లుగా కూడా మనము చూస్తున్నాము. ఆయనకు బలులు అర్పించారు వారందరూ కూడా. ఆయన నిజమైన దేవుడని ఓడలో ఉన్నటువంటి వారందరూ కూడా నమ్మినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు పంపినటువంటి ఒక పెద్ద చేప యోనాను మింగినట్లుగా మనము చూస్తున్నాము. యోనా ఇక చేప కడుపులో మూడు రోజులు ఉన్నాడు. తాను చేసినటువంటి తప్పును క్షమాపణ వేడుకున్నట్టుగా చూస్తున్నాము. దేవా, నీవు నన్ను కాపాడితే నేను నీ మందిరానికి వస్తాను, బలులు అర్పిస్తాను, మొక్కుబడులు చెల్లిస్తాను, నీవే నాకు దిక్కు, అదేవిధంగా రక్షణాధారము నీవు నా తప్ప నాకు ఎవ్వరు కూడా లేరు అని యోనా దీనంగా ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా దేవుడు యోనా యొక్క ప్రార్థనను ఆలకించి ఆయనను చేపకు ఆయన చేపకు ఇక ఆజ్ఞ ఇవ్వగానే అది యోనాను నినివే పట్టణ ప్రాంతంలో సముద్రపు ఒడ్డున కక్కి వేసినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క వాక్కును అనుసరించి ఇక యోనా నినివే పట్టణానికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. నగరంలో ఒక రోజంతా కూడా తిరిగినట్టుగా చూస్తున్నాము. నగరంలోని ప్రజలందరికీ కూడా కలగబోయేటువంటి గొప్ప ఆపదను గురించి కూడా ప్రకటించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ ప్రకటన విన్నటువంటి ఇక నినివే పట్టణస్థులు వారు వణికిపోయి దేవుని మాటలను విశ్వసించినట్టుగా మనము చూస్తున్నాము. నగరం అంతా కూడా ఇక ఉపవాస దినాన్ని ప్రకటించినట్టుగా మనము చూస్తున్నాము. గొప్పవారు అదేవిధంగా పేదవారు అనేటువంటి భేదం లేకుండా అందరూ కూడా ఇక దీనులై గోనె పట్ట కట్టుకొని దేవుణ్ణి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ విషయం తెలుసుకున్నటువంటి రాజు కూడా ఇక దీనుడై అదే విధంగా గోనె పట్ట కట్టుకొని బూడిదలో అతడు కూర్చున్నట్టుగా మనము చూస్తున్నాము. రాజు అదేవిధంగా మంత్రులు ప్రకటన కూడా చేయించినట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలందరూ కూడా ఉపవాసము ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. పశువులు కూడా అక్కడ మేత మేయలేదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రజలందరూ కూడా దీనులై దేవుని యొక్క సన్నిధానంలో మోకరించి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. దేవునికి ఆ నగరము వాసుల పైన ఆ నగర వాసుల పైన దయ కలిగినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన నినివే పట్టణాన్ని నాశనము చేయడం అనేది మానుకున్నట్టుగా చూస్తున్నాము. నినివే ప్రజలు దేవుని సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థించడం ద్వారా ఉపవాసాన్ని ప్రకటించుకొని ప్రజలు పేదవారు మొదలుకొని ధనికుల వరకు అందరూ అదేవిధంగా పశువులు రాజుతో సహా ఉపవాసాన్ని ప్రకటించుకొని వారు ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థించడము వలన నినివే పట పట్టణాన్ని నాశనము చేయకుండా దేవుడు మానుకున్నట్టుగా మనము చూస్తున్నాము. నినివే పట్టణము నాశనము కాలేదని యోనా తెలుసుకున్నప్పుడు అతడు యెహోవా దేవునితో ఈ విధంగా మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. ప్రభువా, నీవు నినివే వాసుల పైన జాలి చూపుతావని, వారిని క్షమిస్తావని నాకు తెలుసు, అందుకే నేను ఇక్కడ తర్షీషు పట్టణానికి పారిపోయాను అని దేవునితో యోనా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యోనా నినివే పట్టణానికి దూరంగా తూర్పు వైపున ఒక పందిరి వేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దాని క్రింద ఉంటున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఏమి జరుగుతుందో చూడాలని అక్కడ ఆడ కూర్చొని ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యెహోవా దేవుడు ఒక సొర చెట్టును మొలపించినట్టుగా మనము చూస్తున్నాము. అది పెరిగి పెద్దదై మంచి నీడ ఇచ్చినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ చెట్టును చూసి యోనా సంతోషించినట్టుగా కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. మర్నాడు యెహోవా ఒక పురుగును అక్కడికి పంపించినట్టుగా మనము చూస్తున్నాము. అది ఆ యొక్క సొర చెట్టును పూర్తిగా తినివేసినట్టుగా మనము చూస్తున్నాము. యోనా మీద ఎండ పడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అందువలన ఇక్కడ యోనా ఇక్కడ విసుక్కున్నట్లుగా మనము చూస్తున్నాము. చావడము మంచిది అని అనుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యెహోవా దేవుడు యోనాతో, నీవు కష్టపడకుండా పెంచకుండా తనకు తానే పెరిగిన పెరిగి అదే విధంగా చచ్చిపోయినటువంటి సొర చెట్టు వాడిపోయినందుకు ఇంతగా బాధపడుతున్నావే. లక్ష ఇరవై వేల జనాభాతో వేల పశువులతో నిండి ఉన్నటువంటి ఇక నినివే మహాపట్టణాన్ని పట్టణం అనేది నాశనం అయితే నాకు బాధ ఉండదా అని దేవుడు యోనాతో అన్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యోనా దేవుని దయాగుణాన్ని తన తొందరపాటును తెలుసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఒక రోజులో మొలిసి ఎండిపోయినట్టు తనంతట తానే మొలిసి ఎండిపోయినటువంటి సొర చెట్టు పైన ఇష్టము చూపించినటువంటి యోనా. అదే విధంగా దేవుడు లక్ష ఇరవై వేల మంది జనాభా పశువులు కలిగినటువంటి పట్టణము నాశనం అయిపోతే ఎంత బాధ కలుగుతుంది నాకు అని దేవుడు తన యోనాతో మాట్లాడినట్టుగా చూస్తున్నాము. దేవుడు తన ప్రజల ఎడల ఎప్పుడూ కూడా ప్రేమ చూపేటువంటి వాడై ఉంటున్నాడు. మనము మన తప్పును తెలుసుకొని దేవుని యొక్క సన్నిధానంలో మనము మొరపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన తప్పులను క్షమించి మనల్ని ఆదరించే వాడుగా ఉన్నాడు దేవుడు. మనల్ని పోషించే దేవుడుగా ఉన్నాడు మన దేవుడు. మనల్ని క్షమించే దేవుడుగా ఉన్నాడు మన దేవుడు. మన తప్పును మనము తెలుసుకొని ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థించినప్పుడు యోనా ఒక మంచి ప్రవక్త, అదే విధంగా దేవుని ఎడల భయభక్తులు ఉన్నటువంటి వ్యక్తి. యోనా ఇక్కడ భయస్థుడు కూడా అయి ఉంటున్నాడు. కాబట్టి నినివే పట్టణస్తులకు భయపడి దేవుని ఆదేశానికి వ్యతిరేకంగా తర్షీషు ఓడ ఎక్కినట్టుగా కూడా మనము చూస్తున్నాము. మన జీవితంలో మనం కూడా మన యొక్క సొంత ఇష్టాలను నెరవేర్చుకోవడానికి ప్రయత్నము చేస్తాము. అయితే చివరకు దేవుని చిత్తము మాత్రమే నెరవేర్చబడుతుంది. మన చిత్తము కాదు, మన సంకల్పము కాదు, దేవుని చిత్తమే మన ఎడల నెరవేర్చబడుతుంది. దేవుడు తన యొక్క ప్రజలను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దేవుడు తన ప్రజలను ఎప్పుడు కూడా ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. ఆయన కరుణ సంపన్నుడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ దేవుడు కరుణ సంపన్నుడు అనడానికి రుజువుగా ఇక్కడ నినివే పట్టణ ప్రజలయ్యే ఉంటున్నారు. వారు దుర్మార్గులైనప్పటికీ కూడా ఎప్పుడైతే దేవుడు ప్రాంతాన్ని నాశనం చేస్తాడు అని తెలుసుకున్నప్పుడు వారు ఉపవాస దినాన్ని ప్రకటించుకొని గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని మనుషులు పశువులు రాజుతో సహా ఉపవాసము చేసినట్టుగా మనము చూస్తున్నాము. కనుక దేవుడు కరుణా సంపన్నుడై ఉంటున్నాడు. మన ప్రార్థనలో వినేటువంటి దేవుడై ఉంటున్నాడు. ఇక యోనా మూడు దినంలో ఇక చేప కడుపులో ఉండి బయటికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా యేసు క్రీస్తు కూడా మూడు రోజులు సమాధిలో ఉండి మరణాన్ని జయించి తిరిగి లేచినట్టుగా మనము చూస్తున్నాము. మనము మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనము చూసినట్లయితే, ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు నువ్వు నా పాపముల కొరకు మరణించి మనకు పాప క్షమాపణ అనుగ్రహించి ఉన్నాడు. మనకు రక్షణను విమోచనను అనుగ్రహించి ఉన్నాడు. మరణము పొంది తిరిగి లేచి సజీవుడుగా మన మధ్యలో తిరుగుతున్నటువంటి దేవుడు మనము ఏ స్థితిలో ఏ పరిస్థితిలో ఉన్నా ఏ తప్పు చేసినప్పటికీ కూడా దేవుడికి మనము కోపము తెప్పించినప్పటికీ కూడా మన తప్పును మనము తెలుసుకొని మనము ప్రభు వైపుకు తిరిగి ప్రభు సన్నిధానంలో ప్రార్థించినప్పుడు దేవుడు జాలిగల దేవుడు, కరుణా సంపన్నుడు, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మన ప్రార్థన విని మన ప్రార్థన అంగీకరించి మన ప్రార్థనకు ప్రతిఫలము ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. కనుక దేవుడి సన్నిధానంలో నిత్యము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. నినివే పట్టణస్థుల వలె నిత్యము ప్రార్థనలో గడిపేటువంటి వారంగా మనము ఉండాలి. ఆ విధంగా ఉండుటకు ఇష్టపడదాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.